ఇరవై వేలు ఇప్పటిదాకా కదా మరో పక్కన ప్రకృతి వైపరీత్యాల వలన తీవ్రంగా నష్టపోయినటువంటి రైతాంగానికి ఇవాళకి కూడా పూర్తిగా ఆ నష్ట పరిహారాన్ని అందించినటువంటి కార్యక్రమం కూడా జరగల ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరం మొత్తంగా పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఆడబడిచికి కూడా తోడుగా ఉంటాను అని చెప్పి జరిగింది ఆడవాళ్ళకు కూడా పంగనామాలు పెట్టినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిది మరో పక్కన నిరుద్యోగ యువతకి నెలకి మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి స్థానం అని చెప్పి చెప్పినటువంటి కార్యక్రమం ఈ రోజుకి ఏ ఒక్క నిరుద్యోగ యువతకి కూడా ఒక్క రూపాయి కూడా సాయం చేసినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు దావోస్ వెళ్తే అక్కడ అబద్ధాలు మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటే ఓ వీడియో నుంచుంటే ఓ వీడియో లేకపోతే మాట్లాడితే ఒక వీడియో నడిస్తే ఒక వీడియో తీస్తారు ఓహో ఆహా అని చెప్పి పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు ఎల్లో మీడియాల్లో మనం చూస్తే వాస్తవ పరిస్థితికి వస్తే మన పక్క రాష్ట్రాల్లోకి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి మన రాష్ట్రంలో కనీసం అంటే ఒక చిన్న స్థాయి కంపెనీ కూడా మన వైపు కల్లెత్తి చూసేటటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితిలోకి ఇవాళ దిగజారిపోయినటువంటి పరిస్థితి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు కాని ఆయన తనయులు లోకేష్ గారు కాని రెడ్ బుక్ రాజ్యాంగం చూపిస్తారు ఏ రకంగా ఏ కంపెనీ వాళ్ళైనా కూడా ముందుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ జరుగుతా ఉన్నటువంటి దాడులు ఇక్కడ జరుగుతా ఉన్నటువంటి క్రైమ్ రేట్ ని చూసి ఏ రకంగా ఏ కంపెనీలైనా కూడా ముందుకొచ్చి మన దగ్గర పెట్టుబడులు పెడతారు అనేటువంటి దానికి అర్థం పట్టేటట్టుగా ఇవాళ దావోస్ లో జరిగినటువంటి సమా సమావేశం కానీ అక్కడ జరిగినటువంటి దాంట్లో మనకి ఎక్కడ ఒక రూపాయి కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు రాకపోవడమే దానికి అద్దం పట్టేటట్టుగా ఉంది అనేటువంటిది కూడా వాస్తవమైనటువంటి విషయం అయితే ఇవన్నీ కూడా మాట్లాడరు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఏదో జరిగిపోయిందంటారు ఆ కారణంగా ఇప్పుడు పథకాలు నేను నెరవేర్చలేకపోతా ఉన్నాను సూపర్ సిక్స్ ని అని చెప్పి చేతులు ఎత్తేసే కార్యక్రమం చేస్తారు వాస్తవానికి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేసుకుంటే ఒక పక్కన కోవిడ్లో రాష్ట్రం కేవలం మన రాష్ట్రం మాత్రమే కాదు మొత్తం దేశం కావచ్చు యావత్ ప్రపంచం కావచ్చు ఆర్థికంగా అతలాకుతలమైనటువంటి పరిస్థితి ఆర్థిక వ్యవస్థ అటువంటి సందర్భంలో కూడా ఎక్కడా కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అని చెప్పి సాకు చూపిస్తూ చేతులెత్తేసే కార్యక్రమం ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలే ఏదైతే తాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాల పేరిట మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు సహజంగా ఆయన ఏదైతే ఎన్నికలకు ముందు ఒక క్యారెక్టర్ చూపిస్తాడు అయిపోయినాక పూర్తిగా ప్లేట్ ఫిరాయించి మాటలు మార్చేటటువంటి కార్యక్రమం చేయడం అనేది ఆయన వెన్నతో పెట్టిన విద్య పుట్టిన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా బహుశా అనేది చెబితే ఆయన తల ఏదో వంద సెక్కలు అవుతుందన్న పాపం ఆయనకు బహుశా ఉందో ఏమో గాని పుట్టిన నాటి నుండి ఈ రోజు దాకా కూడా అన్ని అబద్దాలే చెప్తా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు ఆయన ఏ ఊరు వెళ్ళినా ఎక్కడ ఏ సభ పెట్టినా ఊరు వాడ ఏమని ప్రచారం చేశాడనేది ఒకసారి మన అందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మాట్లాడితే రాష్ట్రం శ్రీలంక అయిపోయింది రాష్ట్రం నాశనం అయిపోయింది అలా అయిపోయింది ఇలా అయిపోయింది అని చెప్పి తెల్లారు లగిస్తే ప్రభుత్వం మీద బురద జల్లుతూ అదే పనిగా ప్రజల్లో ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఏ రకంగా చెదరగొట్టాలి అనేటువంటి దానికి అనేక అబద్ధాలు మాట్లాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మనం చూస్తే బాబుషూరిటీ భవిష్యత్తు అన్నారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ ఏమో ఇప్పటిదాకా తెలియదు కానీ మనకి బాబు షూరిటీ బాధుడు గ్యారంటీ ఒక పక్కన కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేసినటువంటి కార్యక్రమం రేపు మాప ఫిబ్రవరి ఒకటో తేదీ నాటి నుంచి భూముల విలువలు పెంచేస్తా ఉన్నాము అని చెప్పి కూడా నిన్ననే సంబంధిత మంత్రి కూడా ప్రకటించడం జరిగింది ఎడ ఎక్కడ ఏది కుదిరితే అది ప్రజల నెత్తి మీద బండలు వేసి పన్నుల రూపంలో ఎంతగా దోచుకోగలిగితే అంతగా ప్రజల మీద దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది సంపద సృష్టిస్తాయని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఇవాళ పూర్తిగా చేతులు ఎత్తేసి హ్యాండ్సప్ చెబుతూ నిన్నటి రోజు నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి రిపోర్ట్లు చదువుతూ అన్నీ కూడా అబద్ధాలే మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసాం ఎన్నికలకి ముందు ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ప్రతి ఇంట్లోని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి ప్రతి తల్లిని కూడా మీరు ఇరవై మందిని కంటారా ముప్పై మందిని కంటారా నలభై మందిని కంటారా కనండి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది తల్లికి వందనం పేరిట అదేమైందో దేవుడికే ఎరుక మరో పక్కన ఇరవై వేల రూపాయల చొప్పున ప్రతి రైతుకి కూడా ఆర్థిక సాయాన్ని అందిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది అవి ఖచ్చితంగా నెరవేర్చి చేసి చూపించాల్సిందే లేనటువంటి ప్ర పక్షంలో ప్రజాగ్రహానికి ఖచ్చితంగా మీరు బలి కాబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తా ఉన్నా ఎలక్షన్లకి ముందు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో రాష్ట్రం ఉంది అని చెప్పి నోటితో చెప్పినటువంటి మీరే ఆవేళ ఈ హామీలు ఇచ్చారు ఈవేళ నాలుగున్నర నాలుగున్నర లక్షల కోట్లు మాత్రమే అప్పు ఉన్నది అని చెప్పి మీరు మీ అధికారులు మీ క్యాబినెట్ మీ శాసనసభ్యులు అసెంబ్లీ సాక్షిగా కావచ్చు ఒప్పుకున్నటువంటి పరిస్థితి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అన్నటువంటి మీ నోటితోనే అన్ని వాగ్దానాలు ఇచ్చినప్పుడు నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అప్పున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలని మరింత గొప్పగా చేసేటటువంటి అవకాశం ఉంది కదా అటువంటప్పుడు ఎందుకు మీరు చేతులెత్తేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు దయచేసి ఎప్పటికైనా మీ అబద్ధాలు మానుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా మీకంటూ నిజంగా ఏదైనా చిత్తశుద్ధి ఉంటే మీకంటూ ఏదైనా నిజంగా ప్రజల పట్ల కమిట్మెంట్ అనేటువంటిది ఉంటే ఇప్పుడైనా మీ పదవులకి రాజీనామా చేయండి మీరు చేయలేనటువంటి పక్షంలో ఎందుకనంటే ప్రజలు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలకి మీరేదైతే చేస్తాను అని చెప్పి సూపర్ సిక్స్ పీరియడ్ చెప్పారో దానిని నమ్మి ఓట్లు వేశారు కాబట్టి మీరు నమ్మబలికారు కాబట్టి మీరు ఇవాళ చేయలేకపోతా ఉన్నాము అని చెప్పి చెప్తున్నటువంటి పక్షంలో మీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీ అంతటి మీరే పూర్తిగా డిజాల్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది మీ పదవులకు మీరు రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం లేదు ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి కూడా బహుశా ఒక ఆరోగ్యశ్రీ తీసుకున్న ఫీజు రియంబర్స్మెంట్ తీసుకున్నా ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి మార్కుని గుర్తు చేసేటటువంటి సంక్షేమ పథకాలు కావాలనే చంద్రబాబు నాయుడు గారు వీటిని నీరుగార్చేటటువంటి కార్యక్రమం చేస్తారు గతంలో కూడా ఫీజులు పెంచుకోవడానికి ప్రైవేట్ కళాశాలలకి అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ వేళ ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ని మాత్రం పెంచడానికి కానీ లేకపోతే సకాలంలో వాటిని చెల్లించడానికి కానీ ఇష్టపడలేదు అనేటువంటిది గతంలో కూడా మనం చూసాం ఇవాళ మరొకసారి సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా అంటే విద్యా సంవత్సరం విద్యా సంవత్సరం పూర్తి కావస్తున్నా కూడా ఇవాళకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది ఆ బకాయిలు చెల్లించినటువంటి కారణంగా విద్యార్థులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు ఎక్కడ ఏ కాలేజీల్లోని కూడా ఆ పిల్లలు చదువులు పూర్తి అయిపోయినప్పటికీ కూడా వారి యొక్క సర్టిఫికెట్ని ఇవ్వట్లేదు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఎప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు గనక చెల్లించినటువంటి పక్షంలో ఫిబ్రవరి ఐదో తేదీ తేదీనాడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థుల తరపున విద్యార్థులకు న్యాయం జరిగేటట్టుగా ఈ ప్రభుత్వం మీద గలమె కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తాం ఇందాక కూడా అదే చెప్పిందన్నా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాస్త అటకెక్కింది బాబు ష్యూరిటీ బాధుడు గ్యారంటీ ఎక్కడ ఏది దొరికితే అది దేని మీద కుదిరితే దాని మీద పన్నులు మీద పన్నులు వేసి ప్రజల మీదకి ఒక స్ట్రా వేసి పూర్తిగా వాళ్ళ రక్తాన్ని కూడా పీల్చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు అందులో భాగంగానే కరెంటు బిల్లును పెంచనే పెంచను నేను ఇంకా కుదిరితే కరెంటు బిల్లు తగ్గిస్తాను మీ ఇంట్లో మీరే కరెంటుని జనరేట్ చేసుకునేటటువంటి అవకాశాలను కూడా కల్పిస్తాను ఫోన్ కనిపెట్టింది నేనే లేకపోతే కంప్యూటర్ కనిపెట్టింది నేనే అని చెప్పి చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు అదే మాదిరిగా కరెంటుని కూడా నేనే ప్రతి ఇంటిలోని సృష్టిస్తాను అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి కరెంటు సృష్టించడం ఏమో గాని పూర్తిగా ప్రజల మీద మాత్రం కరెంటు బిల్లుల్ని మాత్రం నెత్తిమీదేసే కార్యక్రమం మాత్రం జరిగింది అదే మాదిరిగా రేపు ఫిబ్రవరి ఒకటో తేదీ నాటి నుంచి కూడా భూముల విలువల్ని పెంచి పన్నుల భారాన్ని మరొకసారి వేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు ఇంకా ప్రస్తుతానికి ఏం క్లారిటీ లేదండి